నుంచి ఈనాటి వరకు కూడా రాష్ట్రంలో కల్తీ మద్యం అంటే గత ఆరు సంవత్సరాలుగా కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారటానికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే కాదని చెప్పే ధైర్యం మీకుందా ఓపెన్ డిబేట్కి వచ్చే ధైర్యం మీకుందా అని నేను అడుగుతున్నాను నేను మీరు మీ పత్రిక మీ చెత్త ఛానల్లో మీరు ఏదైతే చూపించవచ్చు క్రెడిబిలిటీ లేని పత్రిక క్రెడిబిలిటీ లేని ఛానల్ నీ ఛానల్లో వచ్చేది ఎవరు నమ్మరు నీ పత్రికలో వచ్చేది అది పత్రిక కాదు నీ పార్టీ కరపత్రిక దట్ ఈస్ యువర్ వాయిస్ సాక్షి పత్రిక దట్ ఈజ్ యువర్ వాయిస్ ఎవరు నమ్మరు దాన్ని కల్తీ మధ్యానికి మూలవిరాట్ మీరు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది మీరు కల్తీ మద్యం కుట్రదారులకి అండగా నిలబడింది మీరు కాదని చెప్పే ధైర్యం ఉందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఈరోజున మీరు ఏమి ఎరగనట్టుగా నంగనాచి కబుర్లు చెప్పొచ్చు మీరు కానీ రికార్డు ఎక్కడికి పోతుంది రికార్డుని ఎలా కాదనరు మీరు చరిత్రను ఎవరు కాదంటారు మీరు వాస్తవాలను ఎలా కాదంటారు నేను వన్ బై వన్ అడుగుతాను మీరు సమాధానం చెప్పండి కల్తీ మద్యం అప్పుడు మేమే అధికారంలో ఉన్నాం అప్పుడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లాది విష్ణు ఆయన ఒక బార్ నడుపుతారు ఆ బార్లో కల్తీ మద్యం తాగి ఆరుగురు చనిపోయారు అది ఆ క్లిప్పింగ్ ప్లే చేయనా ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ నేను ఎందుకు ఈ రోజున ఒక టీచర్ అవతారం ఎందుకు ఎత్తానంటే నేను మీరు కబుర్లు చెబుతూ ఉన్నారు తెలిసిన విషయాలు కూడా తెలియదు అంటున్నారు ఏదైతే మేము పోలీస్ ఆఫీసర్లుగా ఉన్నప్పుడు ఈ సెటిల్మెంట్ గ్యాంగ్స్ ఉంటాయి కర్ర తీసుకొని గట్టిగా చెబితే కానీ వినరు నేను కర్ర తీసుకొని మిమ్మల్ని చేయలేరు కనుక ఈ కర్ర ఉపయోగించి మీకు అర్థమయ్యేటట్లు నేను చెబుతున్నాను స్వర్ణాబార్లోనే కల్తీ పైన ఉంది ఇక్కడ స్వర్ణాబార్లోనే కల్తీ ఈ స్వర్ణాబార్ ఎవరిది మల్లాది విష్ణు మల్లాది విష్ణు ఎవరు మీ నాయకుడు తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యాడు మీకు అత్యంత సన్నిహితుడు మరి అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు కల్తీ మధ్యానికి అతని బార్లో చనిపోతే అతన్ని అతను ముద్దాయి కూడా పెట్టినట్టు నెక్స్ట్ క్లిప్పింగ్ అది అతను ముద్దాయిగా పెట్టాను చూడు ఏ నైన్ ఇక్కడే ఉంది ఏ నైన్గా విష్ణు బార్లో వాటా ఉన్నట్లు ఎన్నికల అఫిడవేట్ దీని ఆధారంగా ఎఫ్ఐఆర్లో విష్ణు పేరు ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు మిస్టర్ జగన్ మీ పార్టీ వాడే కదా కల్తీ మధ్యాహ్నం ఆజ్యుడు కదా ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటే కల్తీ మద్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నట్టే కదా మనం సమాధానం చెబుతారా నెక్స్ట్ క్లిప్పింగ్ చూంచమ్మా అది తెలుగుద్దాం అది విజయవాడలో జరిగింది జంగారెడ్డి గూడెంలో పద్దెనిమిది మంది చనిపోయారు కల్తీ మధ్య మీరు యు ఆర్ ది యు ఆర్ ది చీఫ్ మినిస్టర్ అప్పుడు మీరే ముఖ్యమంత్రి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు పద్దెనిమిది మంది చనిపోయారు చనిపోతే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు అది కల్తీ కాదు కల్తీ కాదు వివిధ వివిధ కారణాల వల్ల చనిపోయారు అంటున్నారు ఆ చనిపోయిన అతని భార్య ఆ వీడియో చూపించు తమ్ముడు ఆ వీడియో చూపించి మీకు కర్రబట్టుకొని చెప్పాలనేది నా ఉద్దేశం కర్రబట్టుకుంటే మీకు అర్థమవుతుందని చెప్ప ఇది వరకు చాలా తాగి అలవాటు ఉంది కానీ ఎప్పుడు కూడా అలా లేదు నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న రాకండి కానీ నిన్న ఇదైపోయారండి హాస్పిటల్ తీసుకెళ్లేము పని చేయాలి అని అన్నారండి తీసుకెళ్ళిపోమన్నారండి ఇంజక్షన్ చేసి పంపించేసారు నిన్న టైం రాక ఇది అయిపోయింది చాలాలో కలిపి కలిపిందండి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలండి మా మీద మరి మళ్ళీ ఒక్కసారి జగన్ గారికి లేదో ఒక్కసారి ఏమండి ఆయన మొన్న నైట్ చాలా తాగాడండి బయటకి వెళ్ళి ఆయన ఇది వరకు చాలా తాగే అలవాటు ఉంది కానీ అండి ఎప్పుడు కూడా అలా లేదు మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న ఆ టైం రాకండి కానీ నిన్న ఇదైపోయాండి హాస్పిటల్ తీసుకెళ్లేము పని చేయాలి అని అన్నారండి తీసుకెళ్ళిపోమన్నారండి ఇంజక్షన్ చేసి పంపించేసారు నిన్న టైం కానీ ఇది అయిపోయింది చాలాలో కలిపి కలిపిందండి గవర్నమెంట్ మా చర్యలు తీసుకోవాలండి మా మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా పద్దెనిమిది మంది జంగారెడ్డి గొడవలు చనిపోయారు అది కల్చీ మద్యం అని ప్రూవ్ అయింది కల్చీ మద్యం ఆమె చెబుతున్నారు బాధితుడి భార్య ఆమె ఏం సమాధానం ఏం యాక్షన్ తీసుకున్నారు అక్కడ కేసు రిజిస్ చేశారా కేసు రిజిస్ చేశారా వాళ్ళ మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారా ఎవరన్నా అరెస్ట్ చేశారా మీ పార్టీ నాయకుల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా లేదే ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా వార్త తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది సంబంధికుల్ని మా పార్టీ నాయకుడు మా పార్టీ ముద్ర వేసుకున్న మీ నాయకుడు నా మాట క్యాచ్ చేయాలా మా పార్టీ ముద్ర వేసుకున్న మీ పార్టీ నాయకుడు మీ సొంత మనిషి మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించటానికి వచ్చి మా పార్టీ ముసుగేసుకున్న మనిషి జయచంద్రారెడ్డి మీరు జాగ్రత్త ఉండాలి జగన్ గారు ఏదో మీరు చెప్పిందంతా జనం నమ్ముతారనేదాట మీరు ఏదో డ్రామా ఆడుతున్నారు మీరు ఆ జయచంద్రారెడ్డి అనేవాడు సారీ అని అతను పెద్దిరెడ్డి తోటిలో మనిషి మాయ మాటలతోటి అబద్ధం మాటలతోటి అసత్యం మాటలతోటి అతను మా పార్టీలోకి చేరాడు కాదంటలేదు నేను పార్టీ టిక్కెట్ ఇచ్చాం కాదంటలేదు నేను కానీ అతను మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకా నాథరెడ్డిని గెలిపించడానికి వచ్చినవాడు తర్వాత తెలిసింది మనకి అప్పుడే సమయం చేయి దాటిపోయింది చేసేది లేదు చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతని కేకలేసా తిట్టారు యూజ్లెస్ ఫోన్ అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఆయన మందలిచ్చు ఇతను మందలించారు నువ్వు ఎందుకు వచ్చావు నాకు తెలుసా అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు తెలుసా మీకు చేసేదేం లేదు సానుకూలంగా ద్వారకానాథ్ రెడ్డి గెలవటానికి అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి జయచంద్రారెడ్డి మీ పార్టీ నాయకుడు మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి అతను ముద్దాయిగా ఉన్నాడు ఇందులో అతనికి సంబంధాలు ఉన్నాయని ఇన్వెస్టిగేషన్ తెలిసింది ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసిందో జయచంద్రారెడ్డికి కట్టా జనార్దన్ అతను కూడా మా పార్టీలో ఉన్నాడు వీళ్ళకి సంబంధం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాం